Welcome to BT News.
Hanumakonda జిల్లా ఆత్మకూరు మండలం అగ్రంపాడు సమ్మక్క సారలమ్మ జాతరలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ఉచిత ఆరోగ్య శిబిరాన్ని స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి, హనుమకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ ప్రారంభించారు. జాతరకు వచ్చిన వారిలో ఎవరికైనా అనారోగ్య సమస్యలుంటే ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేస్తున్నట్లు హనుమకొండ జిల్లా red cross society doctor Vijay Chandar Reddy తెలిపారు.
ఎనకరు కత్తిరి కత్తిరించిన వెనకరా.
లాస్ట్ టైం కూడా మీరు వచ్చారా? లాస్ట్ టైం అప్పుడు ఎంతమంది వచ్చారు పేషెంట్స్? 1000 పైన మా దాంట్లో 20,000 గవర్నమెంట్. ఇదివరకు మేము పక్క పక్క
కొంచెం వెనకరా అన్న, అన్న వెనకరండి, ఇంకా వెనకరా.
సార్ కొంచెం సైడ్ ఉంది సార్, సార్ కొంచెం సైడ్ సార్, సార్ కొంచెం. సార్ ఒకసారి.
ఈరోజు అగ్రంపాడు గ్రామంలో ఆత్మకూరు మండలం మినీ మేడారం జాతరగా పేరొందినటువంటి సమ్మక్క సారలమ్మ అమ్మవారి ఉత్సవం 21 నుంచి 24 వరకు జరుగుతున్న సందర్భంగా లక్షలాది మంది భక్తులు మరి అమ్మవారిని దర్శించుకొని మరి మొక్కులు చెల్లించుకుంటారు. కాబట్టి ఏదైనా అస్వస్థత చేకూరినచో వైద్య సౌకర్యాలు అందించే దిశగా హనుమకొండ జిల్లా రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ఈరోజు ఉచిత వైద్య ఆరోగ్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క శిబిరాన్ని ఇనాగ్రేట్ చేయడానికి విచ్చేసినటువంటి మన పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి మరియు మన హనుమకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ గారికి మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా హనుమకొండ జిల్లా పాలక మండలి, రెడ్ క్రాస్ పాలక మండలి తరఫున భక్తులందరికీ కూడా మరి మీరు మొక్కులు చెల్లించుకొని మీరు సుఖ సంతోషాలతో ఉండాలని, మరి ఏదైనా అస్వస్థత చేకూరినప్పుడు round the clock health services ఇక్కడ అవైలబుల్ ఉంటాయి కాబట్టి ఈ యొక్క సౌకర్యాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి.